అందరికీ హాయ్, అందరూ బాగున్నారా? అందరూ అయితే చాలా ఎక్కువ జాబ్ వీడియోస్ చేయమని నన్ను అడుగుతున్నారు. ఈరోజు కూడా అయితే ఒక జాబ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తున్నాను. అలాగే చాలామంది యూరోప్లో ఏ కంట్రీ జాబ్ చేయడానికి బాగుంటుంది, అలాగే ఉండడానికి బాగుంటుంది అని కూడా అడుగుతున్నారు. యూరోప్లో అయితే చాలా కంట్రీస్ ఉన్నాయి. నేను ముందుగా చెప్పినట్టు ఇక్కడ నెదర్లాండ్స్, అలాగే జర్మనీ, బెల్జియం, అలాగే మనకి స్వీడన్, స్పెయిన్, ఇలాగా రకరకాల కంట్రీస్ అయితే ఉన్నాయి. జర్మనీ కూడా అయితే యూరోప్లో ఒక మంచి కంట్రీగా అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే మనం ఈ వీడియోలో జర్మనీలో జాబ్స్ గురించి అయితే తెలుసుకుందాము. మిస్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కంటిన్యూస్గా అయితే సపోర్ట్ చేయండి. అలాగే మీరైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ కూడా అయితే నేను చాలా thanks చెప్తున్నాను. ప్రజెంట్ అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రీసెంట్గా అయితే జర్మనీ ఈ వర్క్ స్కిల్డ్ వీసాస్ని అయితే 20,000 నుంచి 90,000కి అయితే పెంచడం అయితే జరిగింది. ఈ వీడియోలో అయితే మనం ఈ వీసాలు పెరగడానికి గల కారణం ఏంటి, అలాగే దీనివల్ల ఎవరికి ఉపయోగం, అలాగే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అన్న డీటెయిల్స్ అనేవి వన్ బై వన్ అనేది తెలుసుకుందాం. మీరైతే మిస్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దాని తర్వాత మీకు ఏమన్నా క్వశ్చన్స్ కానీ ఏమన్నా ఉంటే అవి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను రిప్లై ఇవ్వడం లేకపోతే ఇంకొక వీడియో చేయడం అనేది చేస్తాను. ప్రజెంట్ అయితే మనం ఈ వీసాల గురించి అయితే తెలుసుకుందాము. రీసెంట్గా అయితే జర్మనీ ఛాన్సలర్ ఇండియాకి కూడా రావడం అయితే జరిగింది. అలాగే జర్మనీ కూడా ఏంటంటే మన ఇండియాతో ఎక్కువ బిజినెస్లు చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. అలాగే ఇప్పుడు జర్మనీ ఫోకస్ అంతా అయితే ఇండియా మీద అయితే ఉంది. ఇదివరకు ఏంటంటే 20,000 స్కిల్డ్ వీసాస్ అయితే ఇచ్చేవాళ్ళు ప్రతి సంవత్సరము. ఇప్పుడు ముందు నుంచి ఏంటంటే అవి 90,000కి పెంచుతాము అని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఈ వీసాలు పెంచడానికి గల కారణాలు ఏంటో వన్ బై వన్ అనేది తెలుసుకుందాము. ఫస్ట్ రీజన్ వచ్చేసరికి జర్మనీకి మన ఇండియా వాళ్ళు చేసే స్కిల్ లేబర్ చేసే వర్క్ అనేది చాలా బాగా ప్రొడక్టివ్గా ఉందని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చాలా మంది ఇండియన్స్ అనే వాళ్ళు జర్మనీలో వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ వర్క్ గురించి కానీ, వాళ్ళ ప్రొడక్టివిటీ గురించి కానీ, వర్క్ క్వాలిటీ గురించి వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాళ్ళు ఇంకా ఇండియన్స్ ఎక్కువ మంది ప్రొఫెషనల్స్ అలాగే స్కిల్స్ లేబర్స్ వచ్చి ఇక్కడ వర్క్ చేయడానికి అవకాశం అనేది ఎక్కువగా ఇస్తున్నారు. ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే, ఎక్కడికి వెళ్ళినా కానీ మన ఇండియన్స్ అనే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అలాగే జర్మనీలో కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇండియన్స్లో కూడా మన తెలుగు వాళ్ళు, తెలుగు రాష్ట్రాల నుంచి అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా అయితే చాలా ఎక్కువ మంది అయితే మనకు కనిపిస్తూ ఉంటారు. ఇలాగ వాళ్ళకి ఏంటంటే మనం చేసే వర్క్ అలాగే క్వాలిటీ అంతా నచ్చడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఇండియన్స్ని అయితే ప్రిఫర్ చేస్తున్నారు. ఇది కూడా ఒక రీజన్ అని చెప్పుకోవాలి. అలాగే జర్మనీ వాళ్ళకి మనం చేసే వర్క్ కానీ మన స్కిల్ ల్యాబ్ యొక్క ప్రొడక్టివిటీ అయితే చాలా బాగా నచ్చింది. అలాగే వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి, మన ఇండియన్స్ చాలా మంది జర్మనీలో వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ వర్క్ గురించి అయితే తెలుసు. నెక్స్ట్ రీజన్ వచ్చేసరికి ఏంటంటే నేను ముందుగా చెప్పినట్టు జర్మనీలో అయితే చాలా తక్కువ యంగ్ పాపులేషన్ అయితే ఉంది. యంగ్ పాపులేషన్లో కూడా ఈ స్కిల్డ్ వర్క్ చేసే వాళ్ళైతే చాలా తక్కువగా ఉన్నారు. అలాగే ఈ స్కిల్డ్ వర్క్ చేస్తున్న ఆల్రెడీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు త్వరలో ఏంటంటే కొన్ని సంవత్సరాల్లో వాళ్ళు రిటైర్ అయిపోబోతున్నారు. రిటైర్ అవుతున్న స్కిల్డ్ వర్కర్స్ని రీప్లేస్ చేసేయడానికి సరిపడా వాళ్ళకి యూత్ స్కిల్డ్ వర్కర్స్ అయితే లేరు కాబట్టి వాళ్ళైతే ఇండియా మీద అయితే డిపెండ్ అవుతున్నారు ఈ స్కిల్డ్ వర్కర్స్ కోసం. అందుకని వాళ్ళు ఏంటంటే ప్రెసెంట్ ఈ వీసాలని 20,000 నుంచి 90,000కి అయితే పెంచడం అయితే జరిగింది. అంటే రాబోయే రోజుల్లో జర్మనీలో అయితే మనం చాలా ఎక్కువ స్కిల్డ్ వర్కర్ జాబ్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ స్కిల్డ్ వర్కర్స్ అంటే IT, software, అలాగే సివిల్, మెకానికల్ ఇంజనీర్, అలాగే ఆటోమొబైల్స్, ఇలా రకరకాల ఏరియాస్లో ప్రొఫెషనల్స్ని అయితే వాళ్ళు ఈ ప్లేసెస్లో అయితే తీసుకోవడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుంది. దీనికైతే కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అయితే బాగా ప్రిఫర్ చేస్తారు. వాళ్ళకైతే ఎక్కువగా అవకాశం ఇవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ప్రజెంట్ వీళ్ళ కంట్రీలో సరిపడా స్కిల్ వర్కర్స్ లేరు కాబట్టి వేరే కంట్రీస్ నుంచి అయితే తెచ్చుకోవాలి. వాళ్ళు ఇలా తెచ్చుకోకపోతే ఏంటంటే వాళ్ళ కంట్రీకే లాస్ వస్తుంది, వాళ్ళ ఎకానమీ అనేది డౌన్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ వర్క్స్ అన్ని ఆగిపోతాయి, అలాగే వాళ్ళు పనులన్నీ ఆగిపోతాయి, వాళ్ళ బిజినెస్లు కూడా ఆగిపోతాయి కాబట్టి వాళ్ళకి లాసెస్ అయితే వస్తాయి. ఆ కారణం చేతే ఈ వీసాలు పెంచడం అయితే జరిగింది. అలాగే వీళ్ళైతే వేరే కంట్రీ నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మన ఇండియా ఒకటే కాదు, ఇంకా మనకి చైనా ఉంది, అలాగే శ్రీలంక, అలాగే జపాన్, ఇలా వేరే వేరే కంట్రీస్ అయితే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఇండియా మీద అయితే ఫోకస్ చేశారు. ఎందుకంటే ఇండియన్ స్కిల్ వర్కర్ యొక్క వర్క్ క్వాలిటీ వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి మన ఇండియా నుంచి ఎక్కువ మంది జనాలను తీసుకోవడానికి అయితే ఆసక్తి చూపుతున్నారు అనమాట. కాబట్టి మీరు ఈ రాబోయే సంవత్సరాల్లో ఈ అన్ని ప్రొఫెషనల్ జాబ్స్ ఏవైతే స్కిల్ జాబ్స్ ఉన్నాయో వాటన్నిటిలో అయితే మంచి ఎక్కువ జాబ్స్ జర్మనీలో క్రియేట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇలాగా ఎక్స్పీరియన్స్ ఉండి అంటే ఐటీలో కానీ, సాఫ్ట్వేర్లో కానీ, హార్డ్వేర్లో కానీ, మెకానికల్ కానీ, ఆటోమొబైల్స్లో కానీ, ఇలా డిఫరెంట్ ఏరియాస్లో స్కిల్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఎక్స్పీరియన్స్తో ఉంటారో వాళ్ళైతే ఈ జాబ్స్ అన్నిటిని అయితే యూస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అందరికీ తెలుసు మార్కెట్ అనేది డౌన్గా ఉంది. ఇంకా వచ్చే రాబోయే సంవత్సరాల్లో అయితే ఇది కొద్ది కొద్దిగా జాబ్ మార్కెట్ అనేది జర్మనీలో కూడా అయితే పెరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇలాగా ఎక్స్పీరియన్స్ అలాగే స్కిల్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళైతే ఈ ఆపర్చునిటీస్ అయితే యూస్ చేసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అలాగే మీ రిలేటివ్స్ ఎవరైనా ఇలాగ యూరోపియన్ కంట్రీస్లో జాబ్ సెర్చ్ అలాగే ఫ్యూచర్లో యూరోపియన్ కంట్రీస్కి ప్లాన్ చేస్తున్న వాళ్ళైతే ఈ అవకాశాన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎందుకంటే వీసాలు పెరగడం వల్ల ఏంటంటే చాలా ఎక్కువ మందికి వీసా వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే ఆపర్చునిటీస్ కూడా దొరికే అవకాశం అయితే ఉంటుంది.
మనమైతే ఇక్కడ ఇంకో విషయం కూడా అయితే తెలుసుకోవాలి. ఇప్పుడు జర్మనీలో ఆల్రెడీ అన్ఎంప్లాయ్మెంట్ ఉండి అలాగే అక్కడ స్కిల్డ్ ఎంప్లాయీస్ అవైలబుల్గా ఉంటే వీళ్ళైతే వేరే కంట్రీస్ వాళ్ళకి వీసాలు పెంచి అక్కడ నుంచి అయితే జనాలను అయితే తెచ్చుకోరు. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ కంట్రీలో ఉన్న వాళ్ళకే ముందు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు, వాళ్ళకే ముందు జాబ్ అయితే ఇస్తారు. వన్స్ వాళ్ళు జాబ్ ఇచ్చిన తర్వాత అక్కడ ఇంకా జాబ్స్ వేకెన్సీ ఉంటే వేరే కంట్రీ వాళ్ళకైతే ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే జర్మనీలో ఎక్స్పీరియన్స్డ్ స్కిల్డ్ ఎంప్లాయీ లేరు కాబట్టి వీళ్ళు వీసాలను పెంచి వేరే కంట్రీస్ అంటే మనలాంటి కంట్రీస్ నుంచి కొంతమంది జనాన్ని అయితే తెచ్చుకొని వాళ్ళ పనులు అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఎన్ని రోజులు ఉంటుంది అనేది మనకు తెలియదు. ఎందుకంటే తర్వాత 5 ఇయర్స్ తర్వాత కానీ 6 ఇయర్స్ తర్వాత కానీ వాళ్ళ కంట్రీలోనే ఎక్కువగా స్కిల్డ్ ఎంప్లాయీస్ ఉంటే ముందు వాళ్ళకే ప్రిఫర్ చేస్తారు. ఇలాగ వీసాలు అయితే ఎక్కువ మందికి అయితే స్పాన్సర్ చేయరు. వాళ్ళ కంట్రీలోనే ఇలా స్కిల్డ్ ఎక్స్పీరియన్స్ ఎంప్లాయీస్ దొరుకుతున్నప్పుడు వీళ్ళు వీసాలు స్పాన్సర్ చేసి ఇంత దూరం నుంచి జనాలు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉండదు. కాబట్టి అప్పుడైతే వీసాలను తగ్గించవచ్చు కూడా. అదైతే చెప్పలేం మనం, అక్కడ జరిగే పరిస్థితులను బట్టి అలాగే అక్కడ జరిగే డెవలప్మెంట్ని బట్టి కూడా అయితే ఉంటుందన్నమాట. ఈవెన్ అక్కడ స్కిల్డ్ ఎంప్లాయీ పెరిగినా కానీ సేమ్ టైం ఆపర్చునిటీస్ కూడా పెరిగితే అప్పుడైతే వేరే కంట్రీస్ నుంచి అయితే జనాలు తెచ్చుకోవడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఆపర్చునిటీ అనేది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనేది మనకు తెలియదు. అక్కడ డెవలప్మెంట్ని బట్టి అక్కడ ఉండే ఎంప్లాయీస్ని బట్టి అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అవకాశం అయితే ఉంది. ఈ అవకాశాన్ని అయితే ఎవరైతే ఎక్స్పీరియన్స్ స్కిల్డ్ ఎంప్లాయీస్ అయితే ఉంటారో వాళ్ళైతే యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరికైతే ఇలాగా యూరోపియన్ కంట్రీస్లో వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే మంచి అవకాశం అని చెప్పొచ్చు. రాబోయే సంవత్సరాల్లో అయితే మంచి ఆపర్చునిటీస్ అయితే వీళ్ళకి ఉంటాయని చెప్పొచ్చు. అలాగే మీరైతే ఎక్స్పీరియన్స్ స్కిల్డ్ ఎంప్లాయ్ అయితే మీరైతే ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు, మీరైతే తప్పనిసరిగా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అయితే ఈ వీడియోని షేర్ చేయండి.
అలాగే నేను చెప్పేది ఇంకోటి ఏంటంటే యూరోపియన్ కంట్రీస్లో మనకి ఈ జర్మనీ, బెల్జియం అలాగే నెదర్లాండ్స్ అనేవి చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. మీరు ఒక్కసారిగా ఏదో ఒక కంట్రీకి వస్తే మీరు ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి మారడం అనేది చాలా పెద్ద విషయం ఏం కాదు. ఈ మూడు కంట్రీస్ ఎలా ఉంటాయంటే మన ఇండియాలో తమిళనాడు అలాగే కర్ణాటక, మన తెలంగాణ, ఆంధ్ర ఎలా ఉంటాయో అలా దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. అలాగే మనకి చెన్నై, బెంగళూరు అలాగే హైదరాబాద్ ఎలా ఉంటాయో అలాగా మనం క్యాపిటల్స్ కూడా మూవ్ అవుతూ ఉండొచ్చు. చాలా మంది తిరుగుతూ ఉంటారు కూడా అటు ఇటు, జస్ట్ చూడడానికి కానీ లేకపోతే కొంతమంది వర్క్ పర్పస్గా కానీ ఇలా తిరుగుతూ ఉంటారు. ఇవైతే చాలా దగ్గరగా ఉంటాయి. అలాగే ఇవి చిన్న చిన్న కంట్రీస్ కాబట్టి ఎవరైనా యూరోప్లోకి ఎంటర్ అవ్వాలి, అలాగే యూరోప్లో వర్క్ చేయాలి అనుకున్న వాళ్ళు, అలాగే ప్రొఫెషనల్ స్కిల్స్ ఉన్న వాళ్ళైతే ఈ ఆపర్చునిటీస్ యూస్ చేసుకొని వన్స్ జర్మనీకి వచ్చిన తర్వాత మీకు కావాల్సిన కంట్రీస్లో అయితే మారొచ్చు అనమాట. ఇది పెద్ద విషయం ఏం కాదు, మీరు అది కూడా గుర్తుపెట్టుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు ఈ స్కిల్ జాబ్స్ ఎక్కడి నుంచి మేము అప్లై చేసుకోవాలని. ఫస్ట్ మీరైతే లింక్డ్ఇన్లో చూడండి. లింక్డ్ఇన్లో అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు అన్ని స్కిల్ జాబ్స్, వాటిని అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వీసా కూడా వాళ్ళే స్పాన్సర్ చేస్తారు కాబట్టి వీసా ప్రాబ్లమ్స్ అనేవి అసలు ఉండవు. మీరు జాబ్స్ అనేవి లింక్డ్ఇన్లో చూసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా జర్మనీలో పనిచేస్తూ ఉంటే వాళ్ళ రిఫరెన్సెస్ కూడా అయితే తీసుకోండి. అవి కూడా అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఫస్ట్ ఏం చేస్తారంటే వాళ్ళు రిఫరెన్సెస్ ఎక్కువ చెక్ చేస్తారు. రిఫరల్ మీద వచ్చిన వాళ్ళని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక నమ్మకం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ రిఫర్ చేశారంటే వాళ్ళకి ప్రాపర్ వర్క్ ఎక్స్పీరియన్స్ అలాగే వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే ఒకళ్ళు రిఫర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే కొంచెం నమ్మకంగా ఉంటుంది.
దానికోసమనే వీళ్ళైతే ఎక్కువ రిఫరల్ చూస్తారు. దాని తర్వాత వచ్చేసరికి లింక్డ్ఇన్లో అయితే ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ పోస్టులు కూడా అయితే మీరు చూస్తూ ఉండండి. అలాగే కొన్ని కంపెనీ వెబ్సైట్లో కూడా అయితే వాళ్ళు లిస్ట్ చేస్తూ ఉంటారు జాబ్స్, వాటిని కూడా చెక్ చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. అలాగే అన్ని చోట్ల అయితే వీళ్ళు వీసా అయితే స్పాన్సర్ చేస్తారు కాబట్టి మీకు అట్లీస్ట్ 3 years above experience ఉందనుకోండి, మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కువ ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే అంత మంచిది అనమాట. ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇస్తారు. దాని తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎవరైతే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండి యూరోపియన్ కంట్రీస్ రావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు మర్చిపోకుండా అయితే ఎవరైతే ఇలాంటి జాబ్స్ కోసం సెర్చ్ చేస్తారో వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకైతే ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటిన్యూస్గా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching. నమస్తే.